అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు అత్యంత అద్భుతమైనటువంటి రాశి ఈ కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వాళ్ళు ఈ కుంభరాశి వారికి చెందుతారు. రాశి చక్రంలో ఈ కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. మరి కుంభరాశిని స్థిర రాశి మరియు వాయుతత్వ రాశి అని అంటారు. అయితే జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నముగా ఈ రాశికి శాస్త్రాల్లో చెప్పబడింది. జల కుంభమును ధరించిన మానవుడు అంటే ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలాంటి మానవుణ్ణి ఈ రాశికి చిహ్నముగా శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ రాశిలో జన్మించిన వారు సాధారణంగా పొడవైనటువంటి బలిష్టమైనటువంటి శరీరం, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. ముఖవర్చస్సు కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపం, ఎప్పుడూ సంతోషంగా ఉంటూ బయట వారికి కనిపిస్తారు. వీరికి చాలా జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష ఉంటుంది. దక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. వీళ్ళకి అతీంద్రియ విద్యలపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. వీరు చేసే పనులు మనస్ఫూర్తిగా చేస్తారు. ఏ విధమైనటువంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. వీరు ఎలాంటి ఆలోచన చేస్తున్నారో ఎవ్వరికీ తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులున్నాయో కూడా ఎవ్వరికీ తెలియనివ్వరు. తాము ఎప్పుడు కూడా గుమ్మనంగా ఉంటారు. అయితే సున్నిత స్వభావులుగా ఉండడం వల్ల చిన్న మాట అన్నా సరే కుంభరాశి వారు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాలు సత్వర నిర్ణయాలు తీసుకోలేని వారిగా ఊగిసలాడుతూ ఉంటారు. ఫలితంగా కొన్ని సమస్యల్లో చిక్కుకున్నటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళలో కొంతమంది సన్నగా పీలగా ఉంటారు. అయినా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తుతో తెల్లని రంగుతో చూడ్డానికి ఇట్టే ఆకట్టుకునేటటువంటి ఆకృతి ఈ కుంభరాశి వారికి సొంతమని చెప్పాలి. వీరికి అందరికీ కూడా సహాయం చేసేటటువంటి గుణాన్ని కలిగి ఉండడం వల్ల ఈ రాశి వారి కంటే అందరూ ఇష్టపడతారు. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఈ రాశి వారు ఇతరులను హేళన చేసి మాట్లాడడం అంటే వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడంకి ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనుల్లో చేతల్లో కాక మాటల్లో చూపిస్తారు. వీరి ముక్కుసూటితనం వల్ల శత్రువులు ఎక్కువగా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమకంటూ నియమాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు వదులుకోరు. అలాగే వీరిలో కాస్తంత నిర్లక్ష్య వైఖరితో పాటు మొండి పట్టుదల కూడా ఉంటుంది.
ఫలితంగా అనవసర సమస్యలో చిక్కుకుంటారని చెప్పవచ్చు. అయితే కుంభరాశి వారు వాయుతత్వ రాశి. ఈ వాయుతత్వ రాశి వారు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళిక రచిస్తూ ఉంటారు, పథకాలు కూడా వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఆ భగవంతుడికే ఎరుక. సాంఘిక కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలు తయారు చేయుట, అనేక మందిని కలుసుకొనుట, కొత్త విషయాలను తెలుసుకునే దానికి ఉత్సాహం చూపిస్తారు. నూతన ప్రదేశాలను దర్శించడం అంటే వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయట వీరికి చాలా ఇష్టం. ఈ రాశి వాళ్ళది ప్రేమతత్వం అని చెప్పుకోవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేకపోతారు. తమ సంభాషణలోనూ తమ పనుల్లోనూ వీరుకు తమ ప్రేమను ఎలా వ్యక్తీకరణ చేయాలో కూడా వాళ్ళు అలా చేయలేరు. వీరిని ప్రపంచం ఈ విషయంను అర్థం చేసుకోలేకపోతుంది. ఈ రాశి వారి యొక్క దగ్గర బంధువులు, స్నేహితులు వీరితో ఆపేక్ష అనేది వీరి మీద ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని పూజించి గౌరవిస్తారు. తమ వల్ల ఇతరులకు నష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. ఈ రాశికి చెందినవారు తమదైన శైలిలో జీవనం సాగించడమే కాకుండా తమ చెప్పిందే వేదం అన్నట్లుగా ప్రవర్తించడం అనే లక్షణాలు కలిగి ఉంటారు. ఇదే వీరి యొక్క పెద్ద బలహీనతని చెప్పవచ్చు. ఈ గుణం వల్ల ఇతరులు ఏది చెప్పినా పట్టించుకోని స్థితిలో ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా తమ పంతాన్ని మార్చుకోరు. సంవాదంలో కానీ వ్యక్తిత్వంలో కానీ తనకంటూ కొన్ని కట్టుబాట్లు నిర్దేశించుకుంటారు. వారు చేసిన సహాయానికి సంబంధించిన కృతజ్ఞతలు ప్రతిదీ కూడా సంవాదం చేసుకుంటూ ఉంటారు. వారి చుట్టూ ఆధిపత్య ధోరణి ఉండడానికి వీళ్ళెప్పుడూ సహించరు. కొన్ని కొన్ని సమయంలో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించే వారిని కూడా చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువని చెప్పవచ్చు. మేలు చేసినటువంటి వ్యక్తిని గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంత పరిచయమైనా కానీ తమ పాత స్నేహితులను, బంధుత్వాలను వీరు మరవరు. ఇంటి భోజనం అంటేనే చాలా అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవదు. వీరికి అటువంటి పరిస్థితులే ఎదురవుతాయి. ఆవేశం ఎక్కువగా ఉంటుంది. రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దారితీస్తాయి. తమ బాధ్యతను ఇతరులకు వినిపించరు. తమ బాధను అధికంగా మనసులోనే వీళ్ళే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల విరోధాలు వస్తాయి. ఈ విధానాన్ని మార్చడానికి ప్రయత్నించి విఫలం చెందుతారు.
మధ్యవర్తిత్వానికి ముందు నిల్చుంటారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులు కొని తెచ్చుకుంటారు. మరి ఈ కుంభరాశికి వచ్చేటటువంటి వ్యాధులు పరిశీలిస్తే వాటిలో చర్మ వ్యాధులు, గర్భవాతము, కీళ్ళ నొప్పులు, నరములు అంటే కీళ్ళవాపులు వీళ్ళకి అనారోగ్యాన్ని కలిగిస్తాయి. మరి ఈ కుంభరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఒకటి ధనిష్ట, రెండు శతభిషం, మూడు పూర్వభాద్ర. మరి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు ఏ విధంగా ఉంటారో చూద్దాం. ఈ ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు ధన సంపాదన నేర్పు కలిగి ఉంటారు. ధనాన్ని ఏ విధంగా సంపాదించాలో వీళ్ళకి బాగా తెలుసు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు సామాన్యమైనటువంటి ఎత్తు కలిగి బలహీనంగా కనిపించినా ఆకర్షణీయంగా కనిపిస్తారు. విశేషమైనటువంటి తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు ఏ పని చూసినా సరే వారి యొక్క లాభాన్ని చూసుకుంటారు. ఆడంబరాలకి ఎక్కువగా పోరనమాట. వీటికి తగ్గట్టుగా అహంకారం కూడా వీళ్ళకి ఈ నక్షత్రం వారికి ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారికి పైల్స్కి సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. ఆర్థరైటిస్, నడుమ, వెన్నెముక సంబంధించిన వ్యాధులు ఎక్కువగానే ఉంటాయి. మోకాలు, పిక్కలు నొప్పులు, రక్తపోటు, గుండె నొప్పులు, మూలశంక మరియు హెమరైడ్స్ అంటే రక్తనాళాలు చిట్లి రక్తస్రావణం అన్నమాట. ఇలాంటి వ్యాధులతో ఇబ్బంది పడతారు. అయితే ఈ నక్షత్రంలో ఉన్నటువంటి స్త్రీలలో రక్తహీనత, గర్భకోశ వ్యాధులు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. మరి ఈ ధనిష్ట నక్షత్రానికి జంతు సంకేతం వచ్చి ఆడసింహము. వీళ్ళకి పెద్దగా వ్యామోహాలుండవు. అతిగా ప్రేమ కానీ శృంగారం కానీ ఏదైనా గుట్టుగా ఉండాలి అనేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరు వెంట పడితే వారి వెంట తిరగరు. తమకు అన్ని విధాలుగా నచ్చారు అనుకుంటేనే వీళ్ళు ముందడుగు వేస్తారు. సమయం, సందర్భం ఉండాలని అనుకుంటారు. తాము చేసే పనులు సమాజపు కట్టుబాట్లకు, అభిప్రాయాలు ఎక్కువగా కట్టుబడి ఉంటారు. వైవాహిక జీవితంలో ఆటుపోట్లు ఎదుర్కొంటారు. తరచూ ఏదో ఒక చిన్న చిన్న వివాదాలు వీళ్ళ వివాహ జీవితంలో వస్తూనే ఉంటాయి. అయితే సంసార నిర్వహణలో వీరు నేర్పును చూపిస్తారు. ఇకపోతే శతభిష నక్షత్రంలో జన్మించిన వారు తపోగుణం కలిగి ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మార్చుకుంటూ ఉంటారు. కార్యసాధన దిశగా అడుగు వేస్తారు. వీరికి మంచితనం చాలా ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా బంధుమిత్రులే కాకుండా కుటుంబ సభ్యులు కూడా శత్రుత్వాన్ని వహిస్తారు. శత్రు బాధలు అధికంగా ఉంటాయి. ఈ నక్షత్రం వారికి తెలివితేటలు బాగా కలిగిన వారి ఉంటారు. ఈ నక్షత్రం వారు భోగ భాగ్యములు, కీర్తి ప్రతిష్టలు సాధారణ స్థితిలోనే ఉంటాయి. వీళ్ళకి మొత్తం మీద వీరిని తేనె పూసిన కత్తి లాంటి వారిని చెప్పవచ్చు. అయితే ఈ నక్షత్రంలో జన్మించిన వారు వారు కోరుకున్న వారి కోసం వెంటపడతారు.
ప్రేమకి ముందరగానే వీరే చొరవ చూపిస్తారు. ఈ వ్యవహారంలో వ్యవహరించడం కనిపించడంతో చెడ్డ పేరు తెచ్చుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే ప్రేమ వివాహానికి సంబంధించింది వీళ్ళు విజయం సాధిస్తారని చెప్పవచ్చు. చాలా వరకు సర్దుకుపోయేటటువంటి మనస్తత్వం ఉండడంతో వైవాహిక జీవితం ఆనందంగా ఉండవలసి అంటే ఉండబోతుందని చెప్పవచ్చు. ఈ నక్షత్రానికి అధిపతి రాహువు కాబట్టి ప్రేమకు సంబంధించిన భయాలు, ఆందోళనలు ఉంటాయి. వీరికి పెద్దగా కారణాలు లేకపోయినా ఈ లక్షణాలు ఎప్పుడు కూడా వీరికి చికాకును, బాధను కలిగిస్తూ ఉంటుంది. అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవైన వారు, బలిష్టమైనటువంటి దేహాన్ని కలిగి ఉంటారు. వెడల్పైన ముఖం కలిగి ఉంటారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. స్వేచ్ఛ జీవితంపై ఆసక్తి ఉంటుంది. ఆశ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎక్కువగా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అన్యాయాన్ని వీలైనంత వరకు ప్రతిఘటిస్తారు. ప్రతి దానికి ఎక్కువగా ఊహించుకుంటారు. గాలిలో మేడలు కట్టే స్వభావాన్ని కలిగి ఉంటారు. మనసులో మంచి ఉద్దేశాలు ఉన్నప్పటికీ పైకి ప్రతిఫలించకపోవడంతో అందరూ వీరికి తప్పుగా అర్థం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. వీరికి అనేక శాస్త్రాల్లో ప్రవేశం ఉంది. మంచి పండితులుగా వీరు పేరు పొందుతారు. ఎంత కష్టమైన పనైనా సరే సులువుగా సాధించబడతారు. అనేకమైన భాషల్లో ప్రవేశం ఉంటుంది. చిన్నతనం నుంచే కుటుంబంలో ఏవేవో చిక్కులు, సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. పరిస్థితులకి ప్రతికూలంగా ఉన్నప్పుడు విశేషమైనటువంటి ఆవేశానికి లోనవుతారు. అంతర్గత శత్రువులు అధికంగా ఉండడం వల్ల వీరికి తమ కష్టించే సంపాదన తక్కువగానే ఉంటుంది. అయితే కుంభరాశి వారు ఏ విధమైనటువంటి రత్నధారణ ధరించాలో చూద్దాం. ఈ కుంభరాశి వారికి అధిపతి శని కాబట్టి వీళ్ళు నీలాన్ని ధరించాలి. అయితే ఎవరైతే నీలాన్ని ధరించాలి అనుకుంటారో ఒక్కసారి జాతక పరిశీలన పిమ్మట నీలం ధరించడం ఎంతో మంచిది. ఎందుకంటే ఈ నీలం అనేది అంటే ఈ నీల రత్నం అనేది శనికి సంబంధించింది కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా నక్షత్రాధిపతిని అనుసరించి ధనిష్ట నక్షత్రం వారు నక్షత్రాధిపతి కుజుడు కాబట్టి పగడాన్ని ధరిస్తే చాలా మంచిది. అదేవిధంగా శతభిష నక్షత్రంలో జన్మించిన వారు నక్షత్రాధిపతి రాహువు కాబట్టి వీళ్ళు గోమేదకము ధరించిన సకల శుభాలు కలుగుతాయి. గోమూత్రము రంగులో ఉండడం వల్ల గోమేధికమని పేరు వచ్చింది. ఇది స్ఫటిక జాతికి సంబంధించింది. దీన్ని ధరించడం వల్ల శత్రుభయం ఉండదు. కోర్టు వ్యవహారాల్లో నష్టం ఉండకుండా విజయాన్ని కలిగిస్తుంది. స్త్రీలకు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తుంది. దీన్ని ధరించిన ధైర్య సాహసంలో రుణ విముక్తి, రోగనాశనం, అధికారం కూడా వస్తుంది. అదేవిధంగా పూర్వభాద్రం నక్షత్రంలో జన్మించిన వారి నక్షత్రాధిపతి గురువు కాబట్టి పుష్యరాగాన్ని ధరించాలి.
తేనె రంగు, గోగు పువ్వు రంగు గల పుష్యరాగం ధరించిన వారికి ధనలాభం, ఉద్యోగ అభివృద్ధి, అధికారం లభిస్తుంది. తెలుపు, నీలం, పసుపు కలిగి ప్రకాశవంతంగా బంగారు రంగుతో ఉన్నదాన్ని కనుక పుష్యరంగు అంటే పుష్యరాగం అని పిలుస్తారు. దీన్ని ధరించడం వల్ల మేధాశక్తి, ధనలాభం, విద్యాలాభం, ఉదర సంబంధమైనటువంటి బాధలు, అజీర్తికి సంబంధించినటువంటి బాధలన్నీ నశిస్తాయి. ఈ రాశివారు ఏ దేవతను పూజించాలంటే ఈ రాశివారు రాజరాజేశ్వరి అష్టకం చదవాలి. అదేవిధంగా లక్ష్మీ గణపతిని తెల్లని పూలతో పూజించడం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిని గుర్తింపు ఇస్తుంది. ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి మొక్కలను దేవాలయంలో నాటిన సర్వశుభాలు కలుగుతాయి. అయితే కుంభరాశిలో ఎవరైతే జన్మించి ఉంటారో వారి యొక్క జీవిత రహస్యాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.